నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1200 మంది విద్యార్థుల అమరవీరుల ఆశయాలతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి కనీసం అమరవీరుల స్తూపాన్ని తాకే అర్హత లేదు అనేది ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో తను లేడు. ఇదే ఉద్యమకారులపై తూటాలు ఎక్కువెట్టే పరిస్థితి కూడా వచ్చింది. చాలామంది కూడా ఇప్పుడున్న పార్టీకి సంబంధించిన నేతలు ఆనాడు ఉద్యమకారులపై ఏ విధంగా కూడా లాఠీలతోని రులిపించిలో కూడా మనం చూసాం. ప్రస్తుతం నాతోని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి రేపు వచ్చి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అమరవీరుల స్తూపాన్ని తాకబోతున్నారు, మీరేమో దాన్ని విభేదిస్తున్న పరిస్థితి, కారణం ఏంటి?
అన్న మాకు ఈరోజు మేము బాధపడుతున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డల్లాగా, ఉస్మానియా యూనివర్సిటీ చదువుతున్న విద్యార్థులాగా మేము ఈరోజు బాధపడుతున్నాం అన్న. ఎందుకంటే ఈ గుండె బాధపడుతుంది. ఎందుకంటే ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమకారుల మీద గన్ను ఎక్కుపెట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ రెడ్డి. ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నో బలిదానాలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1200 మంది విద్యార్థులు చనిపోయారంటే దానికి కారణం ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఇస్తానన్న తెలంగాణను వెనక్కి తీసుకొని మళ్ళీ ఉద్యమ రూపంగా ఒకటి రగిలించి ఆ రోజు మళ్ళీ విద్యార్థి బలిదానాలు తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ అన్న. ఆ వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈరోజు ఆవిర్భావం చేసుకున్నాడు, చాలా సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు ఈరోజు అమరవీరుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తే మాకు బాధ అనిపిస్తుంది. ఈ అమరవీరుల స్తూపానికి మైలంటుతుంది. దండం పెట్టి చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే మీరు ఉద్యమ ద్రోహి, ఉద్యమ వ్యతిరేకి, తెలంగాణ నినాదానికి, తెలంగాణ వాదానికి మీరు వ్యతిరేకులు. జై తెలంగాణ అని ఏనాడు కూడా ఉద్యమం సమయంలో మీరు జై తెలంగాణ అనలే రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు ఇక్కడ విద్యార్థులు చనిపోతుంటే, విద్యార్థి నిరుద్యోగుల బలిదానాలు అవుతుంటే ఆ రోజు గన్నులు పెట్టి రబ్బర్ బుల్లెట్లతో ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులను కాలుస్తుంటే ఆంధ్ర నాయకుల మోకాళ్ళ దగ్గర, ఆంధ్ర నాయకుల చెప్పు చేతుల్లో, ఆంధ్ర నాయకుల చెప్పు చేతుల్లో నువ్వు ఉన్నావు రేవంత్ రెడ్డి గారు. ఆంధ్ర నాయకులకు సపోర్ట్ ఇచ్చిన వ్యక్తి మీరు. ఆ రోజు తెలంగాణ విద్యార్థులు గుర్తుకు రాలే నీకు, ఆ రోజు తెలంగాణలో చనిపోతున్న బలిదానాలు గుర్తుకు రాలే. ఆ రోజు 10 సంవత్సరాల కాలంలో ఏ అమరవీరుల కుటుంబాలను కూడా స్మరించుకోని వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు వచ్చి ఇక్కడ అమరవీరులకు నివాళులర్పిస్తామంటే ఊరుకునే ప్రసక్తి ఉండదు. మీరు వచ్చి ఈరోజు అమరవీరులకు ఇక్కడ నివాళులర్పిస్తామంటే అమరవీరుల కుటుంబాలు శాంతించాయి. అమరవీరులు ఈరోజు శాంతించరు. అమరవీరులు ఈరోజు ఏదైతే మీరు ఇక్కడికి వచ్చిల్లంటే ఈరోజు అమరవీరులకు మైలంటినట్టే, మీరు వచ్చిల్లంటే అమరవీరుల స్తూపానికి మైల అంటినట్టే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మీరు ఉద్యమ ద్రోహి అయినటువంటి మీరు అమరవీరుల కుటుంబాల్ని స్మరించుకునే అవకాశం మీకు లేదు. అమరవీరుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. అమరవీరుల స్తూపం తొక్కే అర్హత మీకు లేదు. ఎన్నటికైనా ఎప్పటికైనా మీరు ఉద్యమ ద్రోహే, తెలంగాణ రాష్ట్ర వ్యతిరేకి చంద్రబాబు నాయుడు వంటి నాయకునికి తొత్తుగా ఉన్నటువంటి మిమ్మల్ని మీరు ఇక్కడికి వచ్చిన వెంటనే ఇది మైలే అంటుంది. దీన్ని మేము తక్షణమే మేము దీన్ని పాలతో మేము ఈరోజు పాలాభిషేకం చేసే అవసరం కూడా ఉందని మేము తెలియజేస్తున్నాం.
రైట్, మరో విద్యార్థి కూడా ఉన్నాడు. ఎట్లా చూస్తారు మీరు కూడా, ఎందుకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు పదే పదే విభేదిస్తున్న పరిస్థితి?
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఏంటంటే నేను బాధపడతా ఉన్నాను. మొదటిగా ఏంటంటే నేను ఒక్కనే బాధపడడం కాదు, ఎంతమంది అయితే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది అయితే వారి యొక్క జీవితాలను బలి చేసుకొని వాళ్ళ జీవితాన్ని తెలంగాణ ప్రజలు నేను కాకపోయినా సరే, ఈరోజు నేను చనిపోయినా సరే, రేపు భవిష్యత్తులో నా తమ్ములు కావచ్చు, రేపు నా ఫ్యూచర్ జనరేషన్ కావచ్చు, నెక్స్ట్ వచ్చే జనరేషన్ అన్నదమ్ములు కావచ్చు, ఇతరులు కావచ్చు, ప్రతి ఒక్కరు బాగుపడతారని చెప్పేసి మా కోసం చనిపోయారు. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉన్నదంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడు ఉన్నటువంటి సీఎం ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. అసలు ఎందుకు ఇక్కడికి వస్తా ఉన్నాడు? ఈ గద్దెకు సంబంధం ఆయనకు సంబంధం ఎక్కడిది? ఈ గద్దె ఇక్కడ కట్టడానికి మొదటగా కారకులు ఇదే కాంగ్రెస్ పార్టీ కదా. ఈ గద్దె ఇక్కడ ఈ అమరులకు సంబంధించిన అమరుల త్యాగాలకు కట్టినటువంటి త్యాగాలకు ప్రతీక ఈ గద్దె కదా, గన్ పార్క్ దగ్గర ఈ గద్దె కట్టడానికి కారణమే ఆ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి ఈరోజు ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ నివాళులర్పిస్తా అంటే ఏంది, చంపినోడు సంతాప సభ పెట్టినట్టు చంపినటువంటి వ్యక్తే ఈరోజు గద్దె పైన కూర్చొని ఇక్కడికి వచ్చారంటే మాత్రం మేము అస్సలు ఒప్పుకున్నది లేదన్నా. మేము ఒక్కలేమే కాదు, చనిపోయినటువంటి ఎవరైతే ఈ తెలంగాణ ఉద్యమం కొరకు చనిపోయినటువంటి విద్యార్థులు కావచ్చు, యావత్ తెలంగాణ ప్రజలు కావచ్చు, వారి యొక్క ఆత్మ ఏంటంటే శోభిస్తూ ఉంటుంది. వారి ఆత్మ కంటే ఇదే ఏదైతే రేవంత్ రెడ్డి ఈరోజు దయచేసి మీకు చెప్తా ఉన్నాను, మీరు ఇక్కడికి రాకండి, మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాను అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇక్కడ రాకండి, ఈ గద్దెకు మీకు అసలు ఎలాంటి సంబంధం లేదు. ఇదే ఉద్యమం సమయంలో ఇదే ఉస్మానియా యూనివర్సిటీ ఒక విద్యార్థిగా ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఏం చెప్పదలుచుకున్నంటే ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతోమంది పోలీసుల బూట్ల చప్పులతో పాటు ఎంతోమంది పోలీసుల వాళ్ళ యొక్క ఫైరింగ్ ద్వారా ఎంతోమంది విద్యార్థులు చనిపోతుంటే నువ్వు ఎక్కడున్నావు ఉద్యమం సమయంలో? ఇదే తెలంగాణ ఉద్యమ సమయంలో ఇదే ఏదైతే తెలంగాణ ప్రజలు ఎలాంటి వ్యూహం రాయిస్తున్నా ఆ రహస్యాలన్నింటినీ నువ్వు ఆంధ్ర వ్యక్తులకు వాళ్ళ యొక్క ఫోన్ చేసి చెప్పినటువంటి వ్యక్తి నువ్వు. ఇదే ఒక పక్క ఉంటే ఇదే ఉద్యమకారులపై నువ్వు ఎవడయ్యా వస్తాడు చూసుకుని నేను చూసుకుంటా పా అని చెప్పేసి అదే ఆంధ్ర వ్యక్తులకు నువ్వు తొత్తుగా ఉండి గన్ను ఎక్కు పెట్టిన వ్యక్తి నువ్వు. అలాంటి వ్యక్తి ఈరోజు నువ్వు ఇక్కడికి వచ్చి నివాళులు అర్పిస్తా అంటే మేము బాధపడతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు. దయచేసి మీరు ఒకవేళ వచ్చినా కూడా ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మేము అందరం కలిసి రేపు తప్పకుండా మీరు వచ్చిన తర్వాత ఇదే ఒక మహిళ పట్టినటువంటి యొక్క గణపరకున్నటువంటి గద్దె దగ్గర మేము తప్పకుండా దీన్ని మొత్తం మేము శుభ్రం చేస్తాం, పాలాభిషేకం చేస్తాం దీనికి. ఎందుకంటే మీరు వచ్చినాక ఉన్నటువంటి మహిళ ఏంటంటే ఒక దరిద్రమైనటువంటి మహిళ, అది తప్పకుండా దాన్ని మొత్తం మేము క్లీన్ చేసి ఒక అమరవీరులకు మేము మళ్ళీ మరలా యూత్ విద్యార్థిగా నేను మళ్ళీ దాన్ని ఆ మహిళను పోగొట్టే విధంగా నేను తప్పకుండా పాలాభిషేకం చేసి చెప్తాను రేవంత్ రెడ్డి గారు. దయచేసి మీరు రాకండి ఇక్కడికి.
రైట్, చూస్తారు కదా మొత్తానికి పరిస్థితి ఎలా ఉంది అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. అమరవీరుల స్తూపం దాదాపుగా ఇది 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన, నిజంగా చెప్పాలంటే ఈరోజు ఒక జనరేషన్ పూర్తి స్థాయిలో వారి యొక్క భవిష్యత్తును తలరాతను మార్చింది ఈ అమరవీరుల స్తూపమే. 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వారి ఆశయ సాధనతో ఏర్పడింది ఈ తెలంగాణ రాష్ట్రం. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారుడిగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో వస్తున్నారా, మరి ఏ విధంగా వస్తున్నాడు, ఎట్లా అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. మొత్తానికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మాత్రం పూర్తి స్థాయిలో కూడా వారు రావద్దు అంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.